వృద్ధాప్యంలో కూడా ప్రశాంతత, ఆనందం లేకపోతే జీవితంలో ఏమీ లేనట్లే. వృద్ధాప్యంలో తీసుకునే కొన్ని జాగ్రత్తలు మిమ్మల్ని అనేక బాధల నుండి రక్షిస్తాయి. అలాగే కొన్ని పనులు చేయడం వల్ల ఎంతో సంతోషంగా ఉండొచ్చు. వృద్ధాప్యంలో ఆనందంగా జీవించాలి అనుకుంటే వీటిని పాటించండి. వీడియో చూసే ముందు మీ జీవితంలో ఉన్న బాధలు మొత్తం తొలగిపోయి ఆనందంగా జీవించాలి అని మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకొని ఆ పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, జీవితంలో మిగిలిపోయిన చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి ఇది ఆఖరి సమయం. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పనులు చేయండి. రెండు, వృద్ధాప్యం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఒక ఇంటిని ఖచ్చితంగా కట్టుకోవాలి. అది చిన్న ఇల్లు అయినా సరే సొంతంగా ఒక ఇల్లు ఉండాలి. ఎందుకంటే వృద్ధాప్యంలో చనిపోయేటప్పుడు అనాథల, దిక్కులేని వారిలా చనిపోకూడదు. మూడు, సంవత్సరానికి రెండు సార్లు మీ భాగస్వామితో కలిసి ట్రిప్కి వెళ్ళండి. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. లేదా ప్రశాంతత కొరకు గుళ్లకు వెళ్ళండి. ఎందుకంటే ఒత్తిడి గల జీవితం వల్ల వృద్ధాప్యంలో ముందుగానే చనిపోతున్నారు. కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండండి. నాలుగు, ఉద్యోగం అయిపోయిన తర్వాత మీకు నెలకు కొంత డబ్బు వచ్చేటట్లు చూసుకోండి. ఎందుకంటే మీ జీవితం ఇక్కడి నుండి మరొకలా మొదలవుతుంది. వీలైనంత వరకు మీ డబ్బులతోనే మీరు తినడానికి ప్రయత్నించండి. పిల్లలను అడిగి లేవు అని అనిపించుకోవద్దు. ఐదు, జీవితంలో ఎవరూ దేనిని శాశ్వతంగా అనుభవించలేరు. తమ ఆస్తులను చనిపోయిన తరువాత తమ వెంట తీసుకువెళ్లలేరు. కాబట్టి ఆస్తులపై వ్యామోహం ఉంటే దానిని పూర్తిగా వదిలేయండి. లేదంటే చావు ప్రశాంతంగా కాకుండా నరకంలా మారుతుంది. ఆరు, డబ్బును భార్యకు ఇచ్చి తిరిగి అడుక్కునే కొడుకు జీవితంలో జోక్యం చేసుకోకండి. ఎందుకంటే అతడు ఇప్పటికే భార్య కింద కుక్కలా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి వాడు తల్లిదండ్రులు ఎంత చెప్పినా వారి మాట వినడు. ఇలాంటి కొడుకు వద్దకు వెళ్లి మీరు డబ్బులు అడిగితే వారు మీకు ఇచ్చేది గౌరవం కాదు, భిక్షం మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. ఏడు, మనసుకు ప్రశాంతతను ఇచ్చే పాటలు వినండి. ఇంటి లోపల బయట చెట్లను పెంచండి. స్వచ్ఛమైన గాలి మీ ఆరోగ్యానికి చాలా మంచిది. భార్య లేదా భర్త వీరు కోపిష్టి వారైతే వారిని ప్రశాంతంగా ఉంచడానికి మంచి మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఈ కోపం వల్ల వచ్చే మాటల వల్లే గొడవలు వస్తాయి. ఎనిమిది, మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరియు ఆస్తులను మీ వద్దే ఉంచుకోండి. ఇవే మిమ్మల్ని చనిపోయే వరకు కాపాడుతాయి. ఇవ్వాలి అనుకుంటే మిమ్మల్ని ప్రేమగా చూసేవారికి కొంత ఇవ్వండి. తొమ్మిది, ఇప్పటి కాలంలో ఉన్న కొడుకు కూతురు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడరు. ఎందుకంటే కాలం చాలా మారింది. అనుబంధాలకు ప్రేమలకు ఇక్కడ చోటు లేదు. డబ్బుకు మాత్రమే విలువ ఉంది. పది, మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోకండి లేదా ఎవరి నుండి ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. ఇతరులు బాగానే ఉంటున్నారు కానీ నా కొడుకు కూతురు నన్ను చూడడం లేదు అని బాధపడకండి. ఎందుకంటే ఎవరి ఇంట్లో సమస్యలు వారికే తెలుస్తాయి.
బయటకు అంతా బంగారంలాగే ఉంటుంది. పదకొండు. పిల్లలు తప్పుడు మార్గంలో నడవనప్పుడు వారి స్వంత మార్గంలో వారి జీవితాన్ని గడపనివ్వండి. ఇది వారికి సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. టాలెంట్ ఉన్న వారి చేతులు కట్టేయకండి, వారిని స్వేచ్ఛగా వదిలేయండి. పన్నెండు. బంధువుల వద్ద, బిడ్డల వద్ద మా దగ్గర డబ్బులు లేవు అని పదే పదే అనకండి. మా ఆరోగ్యం బాగోలేదు ఇలా అనేక సార్లు అంటే వారు మీపై చిరాకు తెచ్చుకుంటారు. మీరు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు. కాబట్టి ఇటువంటి మాటలను ఎవరి వద్ద అనవద్దు. పదమూడు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు విని ఆవేశపడి మీ సొంత వారిపై గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే బయట వారు గొడవలు పెట్టడానికి అలాగే చెప్తారు. వ్యక్తుల మాట వినండి, కానీ మీ సొంత ఆలోచనల ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. పద్నాలుగు. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. వైద్య పరీక్షలు కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బుకు తగినట్లుగా మంచి పోషకాహారం తినండి మరియు వీలైనంత వరకు మీ పనిని మీరే చేసుకోండి. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకండి, ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. పదిహేను. మీ జీవితాన్ని ఆనందంతో గడపడానికి ప్రయత్నించండి మరియు ఇతరులతో సంతోషంగా మెలగండి మరియు ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. మీ భాగస్వామిని తిట్టడం లేదా చులకనగా చూడడం వంటివి చేయొద్దు, ఎందుకంటే వృద్ధాప్యంలో వారి తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వారు ఉన్నప్పుడు మీకు తెలియదు. కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.